ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి.
విరాట్ ఆఫీస్కి వెళ్ళడానికి త్వరగా లేచి రెడీ అవుతాడు. జగదీశ్వరి, ఏంటి విరాట్ ఎంత పెందలకడే లేచావేంటి, రెడీ అయిపోయావేంటి? ఈ మధ్య ఆఫీస్ వైపే చూడలేదు, కానీ ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళడానికా రెడీ అయ్యావో? ఆయన ఇంత పొద్దున్నే ఏంటి అని అంటుంది. అది అమ్మ ఏం లేదు, ఆఫీస్లో వర్క్ చూసుకొని చాలా రోజులు అయింది కదా, అందుకనే కాస్త వెళ్ళి బిజినెస్ మీద ఫోకస్ పెట్టాలి. అలాగే నేను ఇంకో నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నానమ్మా అని అంటే, ఏంటి చెప్పు నాన్న అని అనగానే, మన కంపెనీలో ఇంతవరకు మధు ఒక ఉద్యోగినిగా మాత్రమే ఉంది కదా, ఇప్పుడు నాలో సగం తనకి కూడా నేను అప్పగించాలనుకుంటున్నాను. మన కంపెనీకి ఎండీని చేద్దాం అనుకుంటున్నానమ్మా అని అనగానే జగదీశ్వరి, నీ ఇష్టంరా, ఇదంతా కూడా నీ కష్టార్జితమే, ఈ బిజినెస్లు అవన్నీ కూడా పెట్టింది నువ్వే, ఎవరిని ఎండీగా చేయాలనుకున్నా అది నీ ఇష్టం. అయినా నువ్వేమైనా పరాయి వాళ్ళని ఎండీని చేస్తున్నావా ఏంటి? నా మేనకోడలే కదా, నీ కాబోయే కోడలే కదా. నిజానికి మధు చాలా తెలివిగలది, మీ ఇద్దరి ఆలోచనలు ఇంచుమించు ఒకటిగానే ఉంటాయి. ఇప్పుడు తనకి ఎండీగా నువ్వు ఆ బాధ్యతను అప్పగిస్తే ఇంకా మన బిజినెస్ చాలా బాగుంటుంది అని అంటుంది. Thanks అమ్మా, నువ్వు నా నిర్ణయాన్ని నిర్ణయానికి కాదనవని నాకు బాగా నమ్మకం అని అనగానే, ఎందుకంటే నువ్వు ఏ ఆలోచన చేసినా అది సరిగ్గానే ఉంటుంది నాన్న, అందుకే నీ మీద నాకు అంత నమ్మకం అని జగదీశ్వరి అంటుంది. ఈ మాటలన్నీ శాలిని వింటుంది. విని ఏదైతే జరగకూడదని ఇన్నాళ్ళు నేను అనుకున్నానో అదే జరుగుతుంది. కంపెనీ బాధ్యతలన్నీ కూడా ఆ చంద్రకళకు అప్పగిస్తారా? మరి నా భర్త నేను ఏం తింటాము? ఈ అధికారాన్ని ఎప్పుడు చలాయిస్తామో? ఎప్పుడు కూడా మాకు ఏ బాధ్యతలు అప్పగించరా? ఆస్తులన్నీ ఆయనవే, బిజినెస్లన్నీ ఆయనవే, మేము పేరుకు మాత్రమే ఇంట్లో ఉండాలా? అలా జరగడానికి వీల్లేదు అని చెప్పి భర్తకి ఎక్కిస్తూ ఉంటుంది శాలిని. ఇంకా తన భర్త ఇలా అంటాడు, ఏంటి శాలిని, ఎందుకు అనవసరంగా నువ్వు రాద్ధాంతం చేస్తున్నావు? ఇందులో ఏముంది? అన్నయ్య గురించి తెలిసిందే కదా, అన్నయ్య ఏ నిర్ణయం తీసుకున్నా అది కరెక్ట్గానే ఉంటుంది. అప్పటికప్పుడు ఒకవేళ బాధ కలిగించిన ఫ్యూచర్లో దానివల్ల లాభమే జరుగుతుంది కానీ నష్టం జరగదు, మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. ఇంకా అన్నయ్య గురించి ఏ రోజు నా దగ్గర ఇలాంటి చెప్పుడు మాటలు చెప్పద్దు. అన్నయ్య ఏం చేసినా మనందరి మంచి కోసమే చేస్తాడు. ఇంకా చంద్రకళ వదిన గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. తన టాలెంట్ ఏంటో, తన సత్తా ఏంటో అందరికీ తెలుసు. అందుకనే అన్నయ్య తనకి ఎండీగా బాధ్యతలు అప్పగిస్తున్నారు. అయితే ఏంటంట ఇప్పుడు?
నీకు అప్పగించడం లేదు అని నీకు అక్కసా? అయినా ఎవరి పని వాళ్ళు చేస్తేనే బాగుంటుంది. ఎంతసేపు నువ్వు వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పి విషం కక్కాలని చూస్తావే కానీ ఎప్పుడు అందరూ బాగుపడే ఆలోచన ఒక్కటి కూడా చేయవు. అలాంటప్పుడు నిన్ను నమ్మి ఎవరు ఏం అప్పగిస్తారు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలోపు కామాక్షి, శృతి కూడా వస్తారు శాలిని దగ్గరికి. వచ్చి, ఏంటి నీ కడుపు మండిపోతుంది కదా, నీకంటే వంద రెట్లు కాదు లక్ష రెట్లు నా గుండె మండిపోతుంది, కానీ ఏం చేయాలి, మనం ఏమీ చేయలేకపోతున్నాము అని అనగానే, ఎందుకు చేయలేవు శృతి, తలుచుకుంటే ఈ మా బ్రెయిన్కి కాసేపు పని పెడితే ఏదైనా చేయొచ్చు, ఆలోచించు, నువ్వు ఏం చేయలేవు ఎందుకు, ఏదైనా చేయగలవు, బాగా ఆలోచించు అని అనగానే ఏం అర్థం కావడం లేదు అని అంటుంది. ఒక్క పని చెయ్యు, నువ్వు మధుతో ఫ్రెండ్షిప్ చేసినట్టు నటించు, తనతో మారిపోయినట్టు నటించు, నీతో తను చెట్టా పట్టాలు వేసుకొని తిరిగేటట్టుగా నువ్వు తనతో అంత బాగా నమ్మించు. అప్పుడు నువ్వు చెప్పిన దగ్గర కల్లా తలాడించుకొని నీ దగ్గరికి వస్తుంది. అప్పుడు నువ్వు తనని ఎక్కడికైనా తీసుకువెళ్ళి ఏదైనా చేయడానికి ఉంటుంది. అర్థమైందా? మంచిగానే నమ్మించి మోసం చేయాలి కానీ ఇలా శత్రుత్వంతో ఉండి అవతల వాళ్ళని ఏమీ చేయలేము అని శాలిని అనడంతో అర్థమైంది. అర్థమైందక్క, నాకు బాగా అర్థమైంది. బావ నేను చంద్రకళ ఎక్కడికైనా వెళ్దామని అడుగుతాను. అక్కడికి వెళ్ళిన తర్వాత దాని అడ్డు నేను తొలగించుకుంటాను. ఇంకా తర్వాత అది విక్రమ్ బావ మీద నెట్టేస్తాను. ఎలాగో వరదరాజులు గారికి విక్రమ్కి కొంతవరకు శత్రుత్వం ఉంది కాబట్టి తన కూతుర్ని విరాట్ ఏదో చేశాడని శాశ్వతంగా దూరం పెడతాడు. ఈ శత్రుత్వం చచ్చేదాకా ఉంటుంది. ఎప్పటికీ కూడా ఇంకా ఈ రెండు కుటుంబాలు కలవవు. ఏమంటావు? అదే సమయంలో విరాట్ జీవితంలోకి నేను వచ్చేస్తాను, ఇది పక్కా అని శృతి అనగానే సరే అలాగే చెయ్యు అని మా శాలిని అంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన విరాట్ వరదరాజులు ఇంటి దగ్గరికి వస్తాడు. బా మామయ్య ఇంకా చంద్రకళ అని అనగానే లోపలుంది బాబు అని అంటాడు. ఒక్కసారి పిలుస్తారా అని అంటే ఆ అలాగే అని చెప్పి చంద్రకళ అమ్మ చంద్రకళ అని పిలవడంతో పెదనాన్న అంటూ బయటకు వస్తుంది. నీకోసం మీ బావొచ్చాడమ్మా అని అనగానే ఏంటి బావా అని అడుగుతుంది. ఏం లేదు, ఆఫీస్కి మళ్ళీ నువ్వు రావాలి, ఇంటి దగ్గరే ఉంటే ఎలా చెప్పు, నువ్వు ఎంతో టాలెంటెడ్ పర్సన్వి, నీ టాలెంట్ బిజినెస్కి ఉపయోగపడాలి, ఇలా ఇంట్లో కాలక్షేపం చేయటానికి కాదు. ఏమంటావు?
నా అమ్మమ్మ ఏమంటారు, అత్తయ్య ఏమంటారు అని అక్కడున్న వాళ్ళందరినీ అడుగుతాడు. వాళ్ళందరూ నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, చంద్రకళ ఇంట్లో ఉండే కంటే ఆఫీస్కి వస్తేనే బాగుంటుంది అని అందరూ అనడంతో చంద్రకళకి కూడా విరాట్ని మిస్ అవుతుండడం ఇష్టం లేక ఆఫీస్కి వెళ్ళిపోతే తనని చూసినట్టు ఉంటుంది, రోజు తనతో మాట్లాడుతున్నట్టు ఉంటుంది అని సంతోషంతో, పెదనాన్న మీకు ఇష్టమైతే నేను వెళ్తాను అని అనగానే ఇంకా ఇప్పుడు చంద్రకళని ఆఫీస్కి పంపించడమే మంచిది, ఇలా నేను తనకి కొన్ని నమ్మకంగా చేసి ఆ తర్వాత చంద్రకళను నా వైపుకు తిప్పుకొని నేను చెప్పిన సంబంధం చేసుకునేలాగా చేస్తాను అని చెప్పి, అమ్మ చంద్రకళ నీ ఇష్టమే నా ఇష్టం, వెళ్ళమ్మా వెళ్ళు, మీ బావతో పాటు నువ్వు కూడా ఆఫీస్కి వెళ్ళు, ఇందులో నా పర్మిషన్ ఎందుకు అని అనడంతో, చాలు పెదనాన్న చాలు, ఈ మాట నాకు చాలు, ఏదైనా నా గురించి నాకంటే నీకే ఎక్కువ తెలుస్తుంది పెదనాన్న, అందుకే ప్రతిదీ కూడా నిన్నే అడుగుతాను, అంత నమ్మకం నాకు మీరంటే అని అంటుంది చంద్రకళ. ఇక త్వరగా రెడీ అవుతారా మేడం గారండి, మనం వెళ్దాము అని అంటే సరే బావా అని చెప్పి చూడీదార్ వేసుకొని వస్తుంది. హే ఏంటి చూడీదార్ వేసుకున్నావు, వెళ్ళి సారీ కట్టుకో అని అంటాడు. సారీయా బావా, ఆఫీస్లో వర్క్ చేస్తుంటే ఇబ్బందిగా ఉంటుంది, నాకు అలవాట్లేదు అని అంటుంది. నోరు మూసుకొని వెళ్ళి సారీ కట్టుకొని రా అని అనగానే, ఏంటి బావా ఆఫ్టర్ నేను ఎంప్లాయ్ని, నేనేమైనా ఎండీనా ఏంటి, శారీలు ఇవన్నీ ఎందుకు అని అంటే, ఏమో ఫ్యూచర్లో నువ్వు ఎవరైనా కావచ్చు అని అనగానే, బావా జోక్ చేస్తున్నావు బాగానే అని చెప్పి, సరే నీ సంతోషం నేనెందుకు కాదనాలి, ఇప్పుడే శారీ కట్టుకొని వస్తాను అని శారీ కట్టుకొని వస్తుంది. ఇక తర్వాత వెరీ గుడ్, ఇప్పుడు చూడు నీకు కళ వచ్చేసింది అప్పుడే అని అనగానే, ఏం కళ బావా, పెళ్లి కళ అని అడుగుతుంది. పెళ్లి కళతో పాటు ఎండి కళ కూడా వచ్చేసింది అని మనసులోనే అనుకుంటాడు. ఇంకా అందరికీ బాయ్ చెప్తుంది చంద్రకళ. అందరూ కూడా బాయ్ చెప్తారు. ఇక వరదరాజులకు మాత్రం కోపం ఉంటుంది, కానీ కోపంతో ఏమీ సాధించలేము, మంచితనంతోనే ఏదైనా సాధించగలం అన్నదాన్ని బాగా నమ్మి అలాగే ఉండిపోతాడు. ఇంకా విరాట్ తనని కారులో ఎక్కించుకొని ఆఫీస్కి తీసుకువెళ్తాడు. ఆఫీస్ ఎంట్రన్స్లోనే కొంతమంది చంద్రకళకి స్వాగతం పలుకుతూ ఫ్లవర్ ఇస్తారు. ఏంటి బావ ఇదంతా అని అనగానే, ఇంకా చాలా ఉన్నాయి మేడం సర్ప్రైజ్లు అని అంటాడు. ఇంకా దారి పొడుగునా తనకి స్వాగతం పలుకుతూనే ఉంటారు. ఇంకా లోపలికి వెళ్ళాక గుడ్ మార్నింగ్ అంటూ అందరూ చెబుతారు.
బావా, మనిద్దరికీ పెళ్లి జరగబోతోందని ఎంప్లాయీస్ అందరికీ చెప్పేశావా బావా? అందుకని నన్ను అంత రెస్పెక్ట్ ఇచ్చి నాతో మాట్లాడుతున్నారు, వాళ్ళంతా ఒకలాగా చూస్తున్నారు అని అంటే ఆ అవును అని అంటాడు. ఇంకా తర్వాత ఒక ప్రత్యేకించి క్యాబిన్లో ఒక సీట్ మంచిగా వేయించి అంతా డెకరేషన్ చేయిస్తాడు. కేకు కూడా అక్కడ పెడతాడు. ఇక తర్వాత ఎప్పట్లాగే తన ప్లేస్లోకి వెళ్ళి చంద్రకళ కూర్చోబోతూ ఉంటే విరాట్, ఏయ్ ఆ ప్లేస్ నువ్వు కూర్చుంటున్నావేంటి అని అనగానే, నా వర్క్ ఇక్కడే కాదు బావా అని అంటుంది. అది నువ్వు వర్క్ చేసే ప్లేస్ కాదు, నీ ప్లేస్లో వేరే వాళ్ళని అపాయింట్ చేశాను అని అనగానే, ఏంటి బావా నేనేదో కొన్ని రోజులు ఆఫీస్కి రాలేదని నన్ను తీసేస్తావా? నా ప్లేస్లో వేరే వాళ్ళని అపాయింట్ ఎలా చేస్తావు నువ్వు అని అంటుంది. ఎందుకంటే నీకు ప్రమోషన్ ఇచ్చాను అని అంటాడు. ప్రమోషనా అని అంటుంది. ఏంటి మామూలు ప్రమోషన్ కాదు, కళ్ళు మూసుకో అని చెప్పి అంటాడు. ఎందుకు బావా అని అనగానే ముందు కళ్ళు మూసుకో అని అంటాడు. ఇంకా కళ్ళు మూసుకుంటుంది. మెల్లగా చేపట్టుకొని ఎండి ఎండి రూమ్ దగ్గరికి తీసుకొస్తాడు. ఇక తర్వాత డోర్ ఓపెన్ చేసి కుడి కాలు లోపల పెట్టు అని అనగానే, బావా ఏంటి బావా అని అంటూ ఉంటుంది. కళ్ళు తెరవద్దు అని అంటాడు. ఇంకా తర్వాత ఎండి రూమ్లోకి వచ్చి కళ్ళు తెరవమని చెప్తాడు. కళ్ళు తెరుస్తుంది. బావా ఇక్కడికి తెచ్చావేంటి, ఇది న్యూ నీ రూమ్ కదా, నీ క్యాబిన్ కదా అని అంటే, ఇక నుంచి ఇది నీ క్యాబిన్ కూడా అని అంటాడు విరాట్. బావా ఇది ఎండి క్యాబిన్ బావా, ఇందులో నువ్వు మాత్రమే కూర్చోవాలి, నేను కూర్చోవడం ఏంటి అని అంటే, ఇప్పుడు నువ్వు నా అర్ధాంగివి కాబోతున్నావు కదా, మరి అలాంటప్పుడు ఇంకా నువ్వు ఎంప్లాయీవేంటి, నువ్వు కూడా ఎండీవే, ఇద్దరం ఎండీలమే, అందుకనే ఇక్కడ పక్క పక్కన రెండు చైర్లు వేయించాను, ఒకటి నాది ఒకటి నీది, ఏమంటావు శ్రీమతి గారు, కాబోయే శ్రీమతి గారు అని అనగానే ఇంకా చంద్రకళ బావా ఏంటి బావా ఇది అని ఎమోషనల్ అవుతుంది. ఇక చంద్రకళని హక్ చేసుకొని, చంద్ర నువ్వేంటో నాకు తెలుసు, నీ టాలెంట్ ఏంటో నాకు తెలుసు, ఎంత డబ్బు సంపాదించినా ఎంత ఆస్తి సంపాదించినా అమ్మ కళ్ళల్లో ఎప్పుడూ సంతోషం నేను చూడలేదు. అమ్మకి జీవితంలో ఓ పెద్ద ఆఘాతం వెళితే ఉండేది, ఎప్పుడూ బాధపడుతూనే ఉండేది, ఏడుస్తూనే ఉండేది, పైకి సంతోషం నటించినా ఎప్పుడూ లోపల కుమిలిపోతూ ఉండేది. ఎన్ని చేసినా తన బాధనే మేము పోగొట్టలేకపోయాం. కేవలం నువ్వు మాత్రమే అమ్మని ఈరోజు సంతోషంగా ఉంచావు. మన రెండు కుటుంబాలను నువ్వే కలిపావు, నువ్వే ఒక వారధిలాగా మారావు. అమ్మ ఈరోజు చెప్పలేని సంతోషంలో ఉంది అంటే దానికి కారణం నువ్వే చంద్ర అలాంటి నీకు ఇలాంటి అత్యున్నతమైన స్థానం ఇవ్వకపోతే ఎలా చెప్పు? అందుకనే ఇక నుంచి ఈ స్థానం మన ఇద్దరిది అని అనగానే ఇంకా విరాట్ని హక్ చేసుకుంటుంది చంద్రకళ. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది? నిజంగానే శృతి శృతి ఇంకా మధుతో ఫ్రెండ్షిప్ చేస్తుందా? నువ్వు మనసులో ఏమీ పెట్టుకోవద్దు, నాకు కూడా ఏమీ లేదు అని చెప్పి మా బావ మీద ఏదో ఇష్టంతో నీ మీద కోపం చూపించాను, కానీ నువ్వు కూడా నాలాంటి ఆడపిల్లవే కదా, నువ్వు కోపమేమీ నా గురించి పెట్టుకోవద్దు, నాతో ఫ్రెండ్షిప్ చేయి అని చెప్పి నమ్మించి చంద్రకళను ఓ చోటుకి తీసుకువెళ్ళి నిజంగానే ఏమైనా ప్రమాదం చేస్తుందా, ఏం జరుగుతుంది మరి రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.